హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our real estate channel. Friends, ఈరోజు మీ అందరి కోసం మరొక బ్యూటిఫుల్ గేటెడ్ కమ్యూనిటీ హౌస్తో వచ్చేసాను. ఫ్రెండ్స్, ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అలానే ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక హౌస్ యొక్క విషయానికి వచ్చేస్తే, ఓనర్ అనే అతను జాబ్ పోయింది, ఈఎంఐ కట్టడానికి ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి ఓనర్ అనే అతను హౌస్ అనేది సేల్కి పెట్టడం జరిగిందనమాట. సో ఇది వచ్చేసేసి గేటెడ్ కమ్యూనిటీ హౌసెస్ ఫ్రెండ్స్. చూసారు కదా ఇంతకుముందే సేమ్ ప్యాటర్న్ హౌసెస్ దాదాపుగా మీకు 40 హౌసెస్ అన్నట్టుగా ఒకటే గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. చాలా పెద్ద గేటెడ్ కమ్యూనిటీ. ఇంకా గేటెడ్ కమ్యూనిటీ అనగానే మీకు అర్థమయ్యే ఉంటుంది, దాని యొక్క ఎమ్యూనిటీస్ అనేవి చాలా చాలా ఆసమ్ ఉంటాయి అన్నమాట. ప్లస్ అంతేకాకుండా మీకు నియర్ బై ఏవైతే ఫెసిలిటీస్ రిక్వైర్డ్ ఉంటాయో అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది జస్ట్ ఒక 9 మంత్స్ ఓల్డ్ మాత్రమే అనమాట. సో ఈ హౌస్ వచ్చేసేసి మీరు చూసుకున్నట్టయితే మీకు 9 మంత్స్ బ్యాకే ఓనర్ అనే అతను తీసుకున్నాడు. ఇంకా కొత్త హౌస్ లాగా ఉంది. ఇంకా హౌస్ పైన ఈఎంఐ పెండింగ్ ఉండేటప్పటికి ఇంకా నేను కట్టలేను, and at the same time job కూడా లేదు, ఫినాన్షియల్లీ కూడా చాలా కష్టంగా ఉంది అన్నట్టుగా ఆ హౌస్ అయితే అమ్మకానికి పెట్టారు. సో చూస్తున్నారు కదా, builder construction, quality construction house అనమాట. ఇది వచ్చేసి టోటల్గా 2 bhk ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ హౌస్ యొక్క ఫైనల్ కాస్ట్ వచ్చేసి 17 lakhs చెప్తున్నారు. సో చూస్తున్నారు కదా మీరైతే, కిచెన్ ఏరియా కానివ్వండి, బెడ్రూమ్ కానివ్వండి, మీకు సెమై ఫర్నిష్డ్, మీకు మంచి వాల్స్ కానివ్వండి, కింద మంచి ఫ్లోరింగ్ కానివ్వండి, పైన ఫాల్ సీలింగ్ అండ్ డిఫాల్ట్ ప్రొఫెషనల్గా పాష్గా కనిపించేలాగా వైట్ కలర్ పెయింట్ చాలా చాలా చక్కగా ఉంది. అండ్ మోరోవర్ ఇది వచ్చేసి క్లియర్ టైటిల్ హౌస్ ఫ్రెండ్స్. ఏదైతే లోన్ అనేది ఉందో అది మీరు ఓనర్తో మాట్లాడుకొని ఇద్దరు మీరు ట్రాన్స్ఫర్ అయినా చేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు పేమెంట్ బట్టి అది మీ కోఆర్డినేషన్ అనేది మీకు ఓనర్ పైన ఉంటుంది. కాకపోతే ఈ హౌస్ పైన అయితే కొంచెం లోన్ పెండింగ్ అయితే ఉంది అని చెప్పేసి అన్నారు. అండ్ ఓనర్ కోట్ చేసిన ఫైనల్ ప్రైస్ వచ్చేసేసి 17 lakhs చెప్తున్నారనమాట. సో వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు కనుక ఈ హౌస్ నచ్చినట్టయితే ఇమీడియట్లీ డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ డీటెయిల్స్ త్రూ అయితే కాంటాక్ట్ అనేది అయిపోండి. కానీ రూమ్స్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్, రూమ్స్ అయితే చాలా చాలా స్పేషియస్గా ఉన్నాయి. అండ్ ముందర పార్కింగ్ ఏరియా కూడా ఉంది. మీరు డోర్లు క్లోజ్ చేసి పడుకున్నా, ఇన్ఫ్యాక్ట్ డోర్స్ క్లోజ్ open పెట్టుకొని కూడా పడుకున్నా కూడా మీకు 100% సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ హౌస్ అనమాట. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇంత చక్కనైన హౌస్ అనేది కేవలం అంటే కేవలం 17 lakhsకి లభిస్తుంది. ఇంకా మొత్తం హౌస్ అయితే clear title house, but the only problem వచ్చేసేసి హౌస్ పైన కొంచెం లోన్ అనేది పెండింగ్ ఉంది. అది మీరు ఓనర్తో కోఆర్డినేట్ చేసేసుకోండి. అది మీరు క్లియర్ చేసేసుకొని మిగతా అమౌంట్ పేమెంట్ రూపంలో ఇస్తారా లేకపోతే ఓనర్ ఎట్లా అడ్జస్ట్ చేసుకుంటారు అనేది మీరు ఒక్కసారి అయితే మాట్లాడుకోవాలి. Thank you very much friends for watching this video and do subscribe to our channel for more videos.